నీకు విజయం ఇచ్చునుగాక. ఎలాంటి విజయం అట? అత్యధికమైన విజయం. ఆమేన్. అత్యధిక అంటే డబల్. Praise the lord. గొప్ప విజయం.
హల్లెలూయా.
మామూలుగా పాస్ అవటం వేరు, 100%తో పాస్ అవటం వేరు. Praise the lord. అలాంటి విజయం యేసయ్య నీకు ఇచ్చునుగాక.
హల్లెలూయా. ఆమేన్.
ఈ రాచపట్నంలో ప్రజలకు అత్యధికమైన విజయం దేవుడు ఇచ్చునుగాక.
ఆమేన్.
ప్రతి బంధకాల మీద విజయం ఇచ్చునుగాక. ప్రతి పాపం మీద విజయం ఇచ్చునుగాక. ఇంకా ఆయన రక్తము నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆమేన్.
ఆమేన్.
ప్రతి చీకటి శక్తుల మీద ధైర్యం ఇస్తుంది. ఆయన రక్తం సమీపస్తులుగా మారుస్తుంది. ఆయన రక్తం నేను ఏం చేస్తుందంటే, ప్రైజ్ the lord, ప్రియ దేవుని బిడ్డలారా, స్వస్థతనిస్తుంది. హల్లెలూయా. ఈ రాత్రి యేసు రక్తం దగ్గరికి వస్తావా?
హల్లెలూయా.
ఇంకా ఎవరైతే ఆయన రక్తంలో కడగబడలేదు ఇక్కడ ఉన్నవాడు చూడండి. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఇంకా పాపంలో జీవిస్తావు? ఎంతకాలం దొంగగా ఉంటావు? ఎంతకాలం హంతకుడిగా ఉంటావు? ఎంతకాలం మోసగాడిగా జీవిస్తావు? ఈ రాత్రి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ప్రేమమయుడు. ఆయన యొద్దకు వచ్చే వారిని ఎవరిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు. మనుషులు నిన్ను త్రోసివేస్తారు, కానీ ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించు ప్రభువా అంటే క్షమిస్తాడు. నువ్వెప్పుడైతే ఆయన దగ్గరికి వస్తావు, అదే నీకు నిజమైన గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. ఎప్పుడమ్మా నీకంటే ఆయన రక్తము దగ్గరికి రావాలి.
ఆమేన్.
ఆయన రక్తం నీ మీద ప్రోక్షించబడాలి. పరిశుద్ధ స్థలములోకి ఆయన ఎలాగా ఆ రక్తం చేత పట్టుకుని ప్రధాన యాజకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆయన రక్తం నీ మీద ప్రోక్షించబడును గాక. ఆయన రక్తము నీకు విడుదల ఇచ్చును గాక. హల్లెలూయా. ఎవరైతే ఒకవేళ ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో నువ్వు దేవుని దగ్గర అడుగు, అయ్యా నీ రక్తములు నన్ను శుద్ధీకరించు ప్రభా, నీ రక్తములనైనా నా మీద ప్రోక్షించబడితే నాకు విడుదల వస్తుంది అయ్యా, నీ రక్తము నా మీద ఓ ప్రోక్షించితే నాకు స్వస్థత కలిగిద్దయ్యా, నన్ను క్షమించు ప్రభా.
హల్లెలూయా.
దయచేసి అందరూ ఒక్కసారి లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్తము నీకు విడుదల ఇస్తుంది.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి చీకటి నీలోని పారిపోవాలి. ఆయన రక్తం ద్వారా నీకు విడుదల కలగాలి.
ఆమేన్.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah.
Hallelujah. నీ తల మీద చేయించుకో. ఈ ప్రార్థన చేస్తుండగా దేవునికి అద్భుతంగా విడుదల ఇవ్వబోతున్నాడు. సాతాను శక్తుల నుంచి విడుదల ఇవ్వబోతున్నాడు. బలహీనత నుంచి విడుదల ఇవ్వబోతున్నాడు. ఆయన రక్తం నిన్ను తాకబోతున్నది. ఆయన రక్తం నీ మీద ప్రోక్షించబోతున్నాడు. ఈ రాత్రి యేసయ్య నిన్ను తాకబోతున్నాడు. నా ప్రభు శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని శక్తి నిన్ను తాకునుగాక. ప్రతి బలహీనపరచు ఆత్మ, ప్రతి చీకటి ఆత్మ యేసు నామములో నిన్ను విడిచి పోవుగాక. Come out! హల్లెలూయా. ప్రతి బంధకాలు, ప్రతి వ్యాధి, ప్రతి అనారోగ్యం, ప్రతి చీకటి కార్యాలు, ప్రతి విధమైన బలహీనపరచు ఆత్మ, ప్రతి విధమైన స్టమక్ పెయిన్, ప్రతి విధమైన కడుపు నొప్పి, ఎలాంటి ఉగ్రతలు, ఎలర్జీలు, ఎలాంటి వ్యాధులు, ఎలాంటి ఉన్నా యేసయ్య నిన్ను బాగు చేయునుగాక, బాగు ప్రభు తాకును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుచున్నాడమ్మా. సోదరిరా, సోదరి, ఆయన రక్తం నీ మీద ప్రోక్షిస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా, నన్ను కడుగు, నన్ను కడుగు, నన్ను బాగు చేయి, నన్ను శుద్ధీకరించి. అడగండి, నా కోసమేనయ్యా నీ యవ్వన రక్తాన్ని ఆ కల్వరిలో ప్రభు ఆ పరిశుద్ధ రక్తాన్ని చిందించా. ఒక్కసారి పశ్చాత్తాపడుండమ్మా. నువ్వు క్షమాపణ అడుగు.
ఆమేన్.
నువ్వు క్షమాపణ అడిగితే నీకు విడుదల జరుగుతుంది ఈ రాత్రి.
స్తోత్రం.
హల్లెలూయా. క్షమించమని అడుగు. ప్రభు దగ్గర సమీపస్తుడు కావు, సమీపస్తురాలు కావు. హల్లెలూయా.
ఆమేన్.